హలో హాల్, ఉసిరికాయలతో ఉసిరికాయ పచ్చడే కాదు, ఇలా ఒక స్వీట్ చేస్తున్నాను. అది చూసి ట్రై చేయండి. ఇదైతే ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. రోజు ఒక పీస్ తిన్నా కూడా చాలా మంచిది. ఉసిరికాయలు దొరికినప్పుడే ఇలాంటివి చేసి స్టోర్ చేసుకోవడం అయితే చాలా బెటరు. ఎందుకంటే ఉసిరికాయ వల్ల ఎన్నో యూజెస్ ఉంటాయి. ఐరన్ ఉంటుంది, జుట్టుకి మంచిది. ఇలాంటివి రోజు ఒకటి తినడం వల్ల హెల్తీగా ఉండొచ్చు. ఫస్ట్ అయితే నేను ఉసిరికాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని అయితే వాష్ చేసి ఆరిన తర్వాత పెట్టుకున్నాను. ఆ కాడల పైన కిందవైతే తీసేయాలి. తీసేసి నేనైతే స్టీమర్ ఉంటే దాంట్లో పెట్టుకోండి. నేనైతే దీంట్లో ఇడ్లీ కుక్కర్లో పెడుతున్నాను. అడుగునైతే వాటర్ పోసాను. తర్వాత ఒక ప్లేట్ పెట్టి ఆ పైన ప్లేట్లో అయితే నేను ఉసిరికాయలు వేసుకున్నాను. మూత పెట్టి ఒక 7 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా అయితే స్టీమ్ అయిన తర్వాత ఇలా అయితే వచ్చేస్తుంది. ఏ పీస్కి ఆ పీసు. మధ్యలో సీడ్స్ అన్నీ తీసేయాలి. తీసేసి క్లీన్గా పెట్టుకోవాలి. మొత్తం వాటర్ ఎంత తక్కువ వాటర్ అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి అనుకుంటే మాత్రం వాటర్ అంటకుండా చూసుకోండి. ఇలా అయితే మొత్తం సీడ్స్ తీసేసుకోవాలి. జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే, ఎందుకంటే స్టీమ్ అయి కుక్ అయి ఉంది కాబట్టి జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే చాలు, సీడ్స్ అనేవి బయటకు వస్తాయి. నేనైతే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటే బెటరు. నేనైతే కొంచెం తక్కువ తీసుకున్నాను. బెల్లం అయితే తీసుకొని కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి. ఇలా అయితే అన్నీ తీసి పెట్టుకున్నాను. ఆ కొంచెం వాటర్ వేసుకొని బెల్లంని అయితే పాకం లాగా చేసుకోవాలి. పాకం అంటే టోటల్ పాకమేం కాదు, జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, అదైతే స్కిప్ అయింది. కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవద్దు. ఎందుకంటే ఉసిరిలో నుంచి కూడా కొంచెం వాటర్ అనేవి బయటకు వస్తాయి. అందుకని ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి దాంట్లో వాటర్. మనం వేసుకున్న వాటర్ వేసుకోకుండా కూడా ఓన్లీ బెల్లం ఒకటే వేసుకోవచ్చు. ఎక్కువ స్వీట్ తినాలి అనుకుంటే మాత్రం హాఫ్ కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ బెల్లం అయినా పడుతుంది. ఇలా అయితే వాటర్ చూడండి ఎలా బయటకు వచ్చిందో. ఇలా అయితే కలుపుతూనే ఉండాలి మంచిగా. చూడండి, ఇలా మిక్స్ బబుల్స్ వస్తూనే ఉండిద్ది. దగ్గర కొంచెము పాకం అనేది గట్టి పడాలి. గట్టిగా అంటే తీగ పాకం కూడా కాదు. మీరు జ్యూసీగా తినాలి అనుకుంటే మాత్రం అట్లా వదిలేయచ్చు, అలా కూడా తినొచ్చు. కాకపోతే ఇవి ఉసిరికాయలు అనేవి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి బెల్లంలో ఉడికి. అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది ఉసిరికాయకి. ఊరికే తిన్నా కూడా చూడండి ఇలా అయితే చిక్కబడింది. ఇంత చిక్కబడిన తర్వాతనైతే నేను స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి ఎలా కలర్ అయితే ఇలా చేంజ్ అవ్వాలి, మొత్తం బ్రౌనిష్గా అయిపోతుంది. దాంట్లో మగ్గడం వల్ల కూడా ఉసిరికాయకి మొత్తానికి ఆ బెల్లంది టేస్ట్, ఆ స్వీట్నెస్ అనేది వస్తుంది. ఇదైతే ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఇది తినడం దీంట్లో జ్యూసీగా ఉంటే మీకు జ్యూసీగా తినడం ఇష్టం లేదు అంటే ఆ బెల్లంని సపరేట్ చేసుకొని దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు ఆ బెల్లం పాకంని. నేనైతే కొంచెం